పవన్ను రోజా అన్న మాటలకు లైవ్లో సంచలనమైన వ్యాఖ్యలు చేసిన ఉపాసన, మా మామకు ఎదురు రావద్దు, ఎవరిని వదిలేదే లేదు అంటూ ఉపాసన గారు ఫైర్ అయ్యేసరికి రోజా మాత్రం ఒక్కసారిగా కంగుతిందట. మరి ఇంతకీ అసలు విషయాలేంటో ఇప్పుడైతే పూర్తిగా తెలుసుకుందాం. కొణిదెల వారి కోడలు ఉపాసన గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. బిజినెస్ రంగంలోనూ అలాగే వారి కుటుంబ సభ్యుల యొక్క సమస్యల్లోనూ ప్రతి ఒక్క దాంట్లో చేదోడు వాదోడుగా ఉంటుంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి యొక్క జనసేన పార్టీలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయని తెలుసుకున్నప్పటికీ వారి మామ కోసం ఆమె ఎప్పుడు తోడుగా ఏదో ఒక రకమైన సహాయం చేయడానికి మాత్రమే ఆలోచన చేస్తూ ఉంటుంది. అయితే మరి అలాంటి ఉపాసన రోజా అన్న మాటలకి ఎంతగానో ఫైర్ అయిందట. ఇక మాజీ మంత్రి ఆర్కే రోజా గురించి తెలిసిందే కదా, ఆమె పవన్ కళ్యాణ్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ తనపై ఎంతో అసభ్యకరంగా మాట్లాడుకువచ్చిందట. పవన్ కళ్యాణ్ దత్తపుత్రుడు, ఆ దత్తపుత్రుడు ఇప్పుడు రాష్ట్రాన్ని ఏలితే ఎలా ఉంటుంది, ఇలాగే ఉంటుంది పరిస్థితి, ఏ ఒక్కరు కూడా సంతోషంగా ఉండలేరు అంటూ కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేసిందట రోజా. అయితే మరి ఈ మాటలు విన్నటువంటి ఉపాసన ఒక్కసారిగా ఫైర్ అయిందట రోజాపై. ఇక ఆమె మాట్లాడుతూ, నా మామగారిని దత్తపుత్రుడు దత్తపుత్రుడు అంటున్నారు, కానీ తను చేస్తున్నటువంటి సేవల్ని మీరు గుర్తించలేకపోతూ ఉన్నారు. నా మామ ఏ విధంగా దత్తపుత్రుడు అయ్యారో ఒక్కసారి మాకు వివరిస్తారా? ఆయన నీతి నిజాయితీగా ఎంతో సత్యంగా ఆయన యొక్క సిద్ధాంతాలని ముందుకు తీసుకువెళ్తూ ప్రజలకి సేవ చేస్తూ ఉన్నాడు. అందుకు గాను నా మామకి ఇలాంటి పేరును మీరు పెట్టడం ఎంతవరకు కరెక్టో నాకైతే ఇంతవరకు అర్థం అవడం లేదు. అసలైన దత్తపుత్రులు మీరు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి దగ్గర పదవి ఉన్నంత కాలం ఎంతగానో నాచంగా తిరిగారు. ఇప్పుడు మాత్రం మళ్ళీ ఈ పదవి కోసం వేరే పార్టీలకి వెళ్ళరని గ్యారంటీ ఏంటి? ముందుగా టీడీపీ పార్టీలో మీ యొక్క జెండాను పాతి ఆ తర్వాత పదవి కోసం వైసీపీ పార్టీకి వచ్చిన మీరు నా మామ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని అనే అర్హతే మీకు లేదు అంటూ రోజాపై ఎంతగానో ఫైర్ అయిందట ఉపాసన. ఉపాసన చేసినటువంటి ఈ వ్యాఖ్యలు విన్న జనసేన కార్యకర్తలు చాలా సంతోషాలు వ్యక్తపరుస్తూ ఉన్నారట.